బాల్నగర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో బాలింత నవజాత శిశువు మరణించిన సంఘటన బాధితులతో కలిసి ఆసుపత్రిని పరిశీలించిన కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు. బాలింత శిశువుల మృతిపై వైద్యాధికారులను అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే వైద్యురాలు అందుబాటులో లేకపోవడం, నర్సులు డెలివరీ చేసి నిర్లక్ష్యంగా ప్రవర్తించడం వల్లే తమ కూతురు మనవడు మృతి చెందారని ఎమ్మెల్యే ఎదుట కన్నీరు మున్నీరైన మృతురాలు అరుణ తల్లిదండ్రులు మృతురాలు కుటుంబానికి 25 లక్షల రూపాయల నష్టపరిహారం చెల్లించాలని ఎమ్మెల్యే డిమాండ్.
10 బెడ్స్కి అట్లా చేసుకొని కొంచెం ఏరియా మంచిగా ఉంటే, మంచిగా పెద్దగా ఉంటే, విశాలంగా ఉంటే మనకు కూడా బాగుంటుందని మీరు అన్నది మేము గుర్తుపెట్టుకున్నాం సార్ ఇంతక్రితం మిమ్మల్ని కలిసినప్పుడు. సో ఈ ఫైల్ మేము ఆఫీస్లో మాట్లాడి అది తీపిచ్చినాం సార్ మా డిపిఎంఓ తోటి. అంటే పాత డిఎంఎల్హెచ్ఓ సార్ కూడా డిస్కస్ చేసినాము.
నేను చందర్ ఉన్నప్పుడమ్మా ఆ ల్యాండ్ వేసుకుపోయినాం, కొబ్బరికాయ కొట్టినాం, అందులో 50 పడకల హాస్పిటల్లో ల్యాండ్ ఫ్రీ ఇచ్చిన, 50 లక్షలు నేను కట్టించిన, హ్యాండ్ ఓవర్ చేసుకోమని చేయరు.
అవును సార్, చెప్పిండ్రు సార్.
ఇది 100 పడకల హాస్పిటల్ తల్లి. మీ కలెక్టర్ని ఫస్ట్ సస్పెండ్ చేయాల్సింది కలెక్టర్. మీరు ఇమీడియట్గా యాక్షన్ తీసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో మాకు ఉన్నటువంటి న్యాయం మాత్రం 25 లక్షలు డిమాండ్ చేస్తున్నాం, ఖచ్చితంగా ఇవ్వాలి. ఇవ్వకపోతే మాత్రం వచ్చి కూర్చుంటాం. పోలీస్ అధికారులు అలా బాధ వినాలనే పోలీస్ అధికారులు వాళ్ళకు కూడా మనసు ఉంటుంది కదా. ఆడపిల్ల ఏడుస్తుంటే ఎట్లుంది చూసిరు కదా, మీరు ఆలోచన చేసుకోండి.
ఉంటుంది సార్, నిజమే సార్.
స్టాఫ్ అంతా డెలివరీ 2 నిమిషాలకి స్టాఫ్ ఉరకడం అంటే ఎక్కడ తల్లి అన్యాయం కదా పాప.
లేదు సార్, అయితే యాక్షన్ ఉంటుంది ఆమె మీద. వస్తారు వాళ్ళకి మళ్ళీ.
వీళ్ళే ఒక డ్రెస్సు లేదు వాళ్ళకి, సింపుల్గా నైటీలు వేసుకొనే ఉండరు సారు. ఇట్లా జరుగుతుందని తెలిసి పరి పరి విధానంగా ఫోన్లో రికార్డ్ చేస్తుంటే కూడా నేను నా పిల్లని ఇట్లా ముంచుతారా అని కూడా మేము నా మొగుడు 5 గంటలకు అడిగిండంట, లేదు మేడం ఎట్లా అవుతుందా కదా మేము వెళ్ళిపోవాలా, వెళ్ళిపోతాం కూడా మా చేతిలో బండి ఉందని కూడా అడిగిండు. లేదు అంకులు మేము నైటే కాదనింటే మేము నైటే పంపించేటోళ్ళము, ఇప్పటిదాకా మేము ఎందుకు పెట్టుకుంటాము.
లో కూకట్పల్లి కాన్స్టిట్యూన్సీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా నిరుపేదల వాళ్ళు, మన తెలంగాణ బిడ్డలు. తల్లి కూడా వైద్యం అందక డెలివరీ చేసిన 5 నిమిషాలకే, 5 కూడా 2-3 నిమిషాలకే ఇప్పుడు చెప్తున్నటువంటి ప్రకారం చూస్తే తల్లి తండ్రి చేసిన ఆవేదన చూస్తూ ఉంటే ఏంటంటే డెలివరీ చేసిండ్రు. డెలివరీ చేయగానే కొంతసేపటికి ఉన్న డెలివరీ చేసేటువంటి నర్సు ఏ నర్సు అవుతుందో ఆమె నా మగవానికి టిఫిన్ కట్టాలని చెప్పి వెళ్ళిపోవడం వలన ఆమెకు సక్రమైన అందించలేనటువంటి ఏదైతే గోళీలు కానీ టాబ్లెట్స్ కానీ అందిలేక ఆమె పానం ఇక్కడనే పోయినట్టుగా వాళ్ళు చెప్తా ఉన్నారు. మళ్ళీ పిల్లని కూడా మళ్ళీ నీలపూర్ తీసుకుపోమని చెప్పి వీళ్ళే అడ్వైజ్ చేసి ఆ రకమైనటువంటి ఇబ్బందికరంగా పెట్టి ఇద్దరు పానాలు పుట్టన పెట్టుకున్నటువంటి ఆఫీసర్ని ఏదైతుందో మేము ఆఫీసర్ ఆ రోజుల్లో డ్యూటీలో ఉన్నటువంటి వాళ్ళని సస్పెండ్ చేయమని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. కన్సల్ట్ ఆఫీసర్ చెప్పాను. ఈ హాస్పిటల్ నేను 2000లో ఈ హాస్పిటల్ నేనే కట్టించే ఆ రోజున నేను ఇక్కడ హాస్పిటల్ తీయడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ హాస్పిటల్లో ఎటువంటి చిన్న సంఘటన కూడా జరగలేదు.
ఒక చిన్న సంఘటన కూడా జరగకుండా 60, 70, 80 డెలివరీలు జరిగిన సందర్భాలు చూసాం. అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాళ్ళు కొంతమంది వచ్చి కొంత చిన్నగా ఉంది, ఇక్కడ ఇబ్బంది అవుతుంది, వేరే దగ్గర హాస్పిటల్ కట్టమంటే ప్రశాంత్ నగర్లో 800 గజాల జాగా అక్కడ అసోసియేషన్తో మాట్లాడి ఇప్పించి ఒక 50 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి దాన్ని ఫౌండేషన్ వేసి అది వేయించడం జరిగింది. అదేవిధంగా హౌసింగ్ బోర్డులో కేపీబీ కాలనీలో 100 పడకల హాస్పిటల్ 2 ఏళ్ల కింద ఫౌండేషన్ వేసి దానికి టెండర్ నిధులు సాయం చేసి టెండర్ అలాట్మెంట్ అయింది. అది కూడా చేయలేనటువంటి పరిస్థితి ఈ ఆఫీసర్స్ ఉన్నారు. నేను ఎన్నోసార్లు చెప్పాం, కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నగరంలో బస్తీ దవాఖానాలు తీసుకొచ్చాం. ప్రతి డివిజన్కి 1, 2 బస్తీ దవాఖానాలు తీసుకొచ్చి నిరుపేద బిడ్డలను ఆదుకోవాలి. ఈ రకంగా డెలివరీలు కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీలు అయితే ఒక నమ్మకం ఏర్పడుతుంది. నిరుపేదలు ప్రైవేట్ హాస్పిటల్ కొంత లక్షలు లక్షలు గుంజుతున్నారని చెప్పి ఒక మంచి కార్యక్రమం పెట్టి కేసీఆర్ కిట్ అని ఒకటి పెట్టి ఆడపిల్ల పుడితే 14,000, మగపిల్ల పుడితే 12,000 ఇచ్చి, అదేవిధంగా డెలివరీ అయినా 3 నెలల దాకా వస్తువులు ఇచ్చి ఇవన్నీ చేశాం. ఈ వచ్చినటువంటి గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ కేసీఆర్ కిట్టును తీసేసి, ఆ వచ్చేటటువంటి ఆడపిల్ల 14,000 రూపాయలు తీసేసి, హాస్పిటల్లో వసతులు కలవేయకుండా, హాస్పిటల్ డాక్టర్లను పెట్టకుండా ఈరోజు ఈ రకమైనటువంటి దుర్మార్గమైన చేస్తూ ఉన్నారు. ఇది నాకు తెలిసి నేను ఉన్నటువంటి కలెక్టర్ దగ్గరికి 4 సార్లు వెళ్ళాను. అయ్యా కలెక్టర్ గారు, బస్తీ దవాఖానలు ఇబ్బందులు ఉన్నాయి, గోళీ లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు, హాస్పిటల్ చిన్న ఉంది బాలానగర్లో, దానికి అలాట్మెంట్ ఇచ్చాం డాక్టర్కి, ప్రశాంత్ ఆ ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేసుకోండి, నేనే కట్టిస్తాను దాతలు నా దగ్గర అని చెప్తే కలెక్టర్ పట్టించుకోలే. 100 పడకల హాస్పిటల్ ఏదైతే హౌసింగ్ బోర్డులో కట్టిస్తామని చెప్పి వాళ్ళు టెండర్ అయ్యి అన్ని రిలీజ్ అయినాక కూడా దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకోమని చెప్పి ఆఫీసర్లు, హౌసింగ్ బోర్డు ఆఫీసర్లు హ్యాండ్ ఓవర్ చేసుకోమని కలెక్టర్ రాస్తే కలెక్టర్ కనీసం 1 ఇయర్ నుంచి నిరాపణ చేస్తూ ఉన్నారు. ఎమ్మెల్యేగా వెళ్ళాం, కార్పొరేటర్లు వెళ్ళాం, ఇదంతటికీ బాధ్యత కలెక్టర్ గారు. మేడ్చల్ కలెక్టర్ గారిని సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాను. అతని వల్లనే ఈ రకంగా జరుగుతూ ఉంది. నెలకొకసారి మొత్తం డాక్టర్లందరినీ తీసుకుపోయి కలెక్టర్లో మీటింగ్ పెట్టి సుత్తి పెట్టడం తప్ప గ్రౌండ్ రిగలకు వచ్చే ఇది. ఎందుకంటే కలెక్టరే బాధ్యత, ఎందుకంటే కలెక్టర్ ఆధీనంలో నడుస్తుంది ఇవన్నీ హాస్పిటల్ అన్నీ. ఈ కలెక్టర్ నిర్లక్ష్యం వల్లనే, ఈ రంగారెడ్డి మేడ్చల్ జిల్లా కలెక్టర్ వల్లనే ఇదంతా జరుగుతుంది. అదేవిధంగా జిల్లా పరిషత్ స్కూల్ హ్యాండ్ ఓవర్ చేసుకోమంటే చేసుకోడు అంటే అతనికి ప్రజల మీద కన్నా ఆయన సొంత ప్రజలకు ఎక్కువనే కాబట్టి కలెక్టర్ గారిని ఎంబడి గవర్నమెంట్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఈ కలెక్టర్ని ఖచ్చితంగా ఇద్దరు ఆడపిల్లలు పొట్ట పెట్టుకున్నటువంటి దానికి బాధ్యత కలెక్టర్ బాధ్యత వహించాలని చెప్పి, ఇటువంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా చూడాలని చెప్పి కన్సల్ట్ ఆఫీసర్ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. గవర్నమెంట్కు డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు వచ్చిన నుంచి హైదరాబాద్ నగరంలో బస్తీ దవాఖానలో ఎక్కడ కూడా పని నడుస్తలేదు, ప్రజల ట్రీట్మెంట్ అయితే లేదు, ఆ 70, 80 డెలివరీ లేదు, ఇలా 10కి 15 పడిపోయిందంటే మీరు ఆలోచన చేసుకోండి. మీరు చేస్తున్నటువంటి దుర్మార్గం వల్లనే ఇలా ప్రజలకు నమ్మకం లేదు. ఇలా జరిగిన సంఘటన ప్రజలకు వెళ్తే ఇంకా కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చే అవకాశం ఉండకుండా చేస్తున్నారు. దీనికి ఏదైతే విద్య ఎవరైతే మంత్రి ఉన్నారో, దీనికి ఏదైతే రాజనరసింహ ఉన్నారో.